తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. తెలుగు బిడ్డ, భారత మాజీ ప్రధాని పివి నరసింహరావు గారికి భారత అత్యున్నత పురస్కారం భారతరత్నను ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. అయితే దీనిపై పూర్తి వివరాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జర్నలిస్ట్ శ్రవణ్ కుమార్ గారు. ఇప్పుడు ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
సార్, ఇప్పుడైతే తెలిసిన వార్త ఏంటంటే మన తెలుగు జాతి ముద్దు బిడ్డ ప్రధాని మాజీ ప్రధాని గారు పివి నరసింహరావు గారికి భారతరత్న ప్రకటించడం జరిగింది. అయితే దీని మనం చూసుకున్నట్టయితే ఎప్పటి నుంచో కోరుకుంటున్నాం, చాలా మంది పివి గారికి ఇవ్వాలి ఇవ్వాలని అయితే ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. ఆ కల మొత్తానికి ఈ రోజు నెరవేరింది. దీని వెనక ఎలా ఉంది సార్ మీ స్పందన ఏమంటారు?
ఖచ్చితంగా చాలా సంతోషపడాల్సిన విషయం.
Yes,
ఎందుకంటే ఒక తెలుగువాడిగా మనం అందరం కూడా గర్వపడాలి.
ఎగ్జాక్ట్లీ.
అసలు అతను అతను భారత ప్రధానిగా చేస్తున్నప్పుడు అతను చేసిన సేవలు కానీ, అతను తీసుకొచ్చిన సంస్కరణలు, ముఖ్యంగా ఈరోజు ఈ దేశం ఇంత అభ్యున్నతికి ఎదగడానికి కారణం పునాదులు, ఆ బేస్మెంట్ లెవెల్లో చేసినటువంటి పునాదులు ఏదైతే ఉందో ఖచ్చితంగా క్రెడిట్స్ అదంతా కూడా పివి నరసింహరావు దీర్ఘ దృష్టి, దివ్య దృష్టి అని కూడా చెప్పొచ్చు మనం.
Yes
ఆ రోజు తాను తీసుకున్న నిర్ణయాలు, అప్పుడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు, అంటే రోజు గడిచడం ఎట్లా అన్నట్టు రకంగా ఉన్న దేశ పరిస్థితులు ఆ రోజుల్లో, అట్లాంటిది ఈరోజు ప్రపంచంలో అన్ని దేశాల కంటే పోటీ పడుతూ అమెరికాను కూడా దాటేసింది కూడా చెప్పొచ్చు మనం ఇప్పుడు ఖచ్చితంగా.
yes
ఏ రకంగా చూసినా కూడా ఇంత రావడానికి కారణం ఆర్థిక ప్రగతికి కారణం అంటే అంటే ఆ రోజు పివి నరసింహరావు తీసుకొచ్చిన సంస్కరణలు, ఆర్థిక సంస్కరణలు, ముఖ్యంగా అతను చేసిన ఆ కృషికి ఖచ్చితంగా నిజమైనటువంటి గుర్తింపు ఏదైనా ఉంటే భారతరత్నే.
yes
ఈ దేశంలో అత్యంత పురస్కారం ఏదైనా ఉంటే అంటే భారతరత్న, అంటే పరమవీర చక్రం కూడా ఉంటుంది, ఆ సెక్టర్ వేరు.
yes
ఈ రెండు కూడా ఈ దేశం ఇంతకన్నా ఉన్నతమైనటువంటి గౌరవ పురస్కారం లేవు.
yes అవును,
సో పరమవీర చక్ర యుద్ధానికి ఆ వీరులకు, సైనికులకు ఇచ్చేటువంటి, ఇకపోతే బా దేశానికి సేవ చేసిన వాళ్ళకి ఇచ్చేది ముఖ్యంగా భారతరత్న, తర్వాత పద్మ విభూషణ్, తర్వాత పద్మభూషణ్, తర్వాత పద్మశ్రీ.
సైనికులకి వాళ్ళకి ఇస్తారు. ఎస్
ఈ నాలుగు ఈ నాలుగు కూడా అత్యంత ప్రతిష్టాత్మకమైనయే.
ఎస్
ఒకటి చిన్న ఒకటి తక్కువది కాదు, కానీ భారతరత్న పెద్దది. ఆ తర్వాత ఏదైనా సరే కుడి ఎడమ చిన్న వ్యత్యాసమే తప్పించి, ఇవి కూడా ఈ మధ్య మనకు చిరంజీవి గారికి పద్మ విభూషణ్ అవార్డు రావడం కూడా చూసాం, వెంకయ్యనాయుడు గారికి రావడం, మన తెలుగు వాళ్ళకి రావడం.
అవును. Yes
అందున సినిమా రంగం చెందినటువంటి చిరంజీవి గారు వివాదరహితుడు, ఆల్రెడీ పద్మశ్రీ వచ్చింది, పద్మవిభూషణ్తో సత్కరించుకున్నాం.
yes
ఇంకా ఆ పండగ ఆనందాన్ని ఇంకా మర్చిపోలేదు, మర్చిపోకూడదు.
yes
మళ్ళొక శుభవార్త వింటే శుభవార్త మీద శుభవార్త విన్నట్టుగా ఉంది.
yes
Bharat Ratna నిజంగా కూడా పివి నరసింహరావు గారికి ఇవ్వాల్సింది. దానికి కరెక్ట్ నన్ను నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు భారతరత్న దానికి సరైన నిర్వచనం పివి నరసింహరావు గారు చెప్పొచ్చు. గతంలో తీసుకున్న వాళ్ళని లేదని కాదు, కానీ ఈ దేశం ఇంతగా తలెత్తుకొని గర్వంగా నిలబడగలిగింది అంటే కేవలం పివి నరసింహరావు అంటే దివ్య దృష్టి అని మాత్రం చెప్పొచ్చు.
okay yes ఓకే సార్, అంటే మొత్తానికి పివి గారు మనకు తెలిసినట్లయితే ఎక్కడో ఉన్న మన భారతదేశాన్ని చాలా మార్పు తీసుకురావడం జరిగింది. ఆయన తెలుగు బిడ్డ కూడా నిజంగా మన గర్వ కారణము. అయితే ఇంత లేట్ ఎందుకైందంటారు?
కానీ లేటు అంటే వాస్తవానికి ఇప్పుడు వచ్చింది, ఎప్పటి నుంచో డిమాండ్ ఉంది, రాజకీయ కారణాలని చెప్పొచ్చు.
ఎప్పటి నుంచో వింటున్నాం ఇది. ఎస్.
ఈ దురదృష్టవశాత్తు ఈ పురస్కారాలు, అవార్డులు కూడా రాజకీయ పరంపర అవడం, రాజకీయాల అవసరాల కోసం ఇస్తున్నారనడం. ఇప్పుడు కూడా ఇచ్చినటువంటి నిన్న మొన్నటి అవార్డ్స్లో కూడా కొంచెం రాజకీయ కోణాలు ఉన్నాయి. రాష్ట్రాల వ్యాప్తంగా మోడీకి తన క్రెడిబుల్ తగ్గేటట్టే ఇవ్వడానికి దారి చూపారు విమర్శలు ఉన్నాయి. ఆ విమర్శలు ఇప్పుడు సహేతుకం కాదు నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే ఇవ సరే ఎందుకు ఇచ్చాడో, ఏనైతే ఇవ్వాల్సిన వాళ్ళకి ఇస్తున్నాడు.
ఓకే.
చిరంజీవి గారికి ఇచ్చినా, ఇటు పివి నరసింహారావుకి ఇచ్చినా, ఎవరికి ఇచ్చినా కూడా ఇవ్వాల్సిన వాళ్ళకి, అర్హత ఉన్న వాళ్ళకైతే ఇచ్చారు.
ఓకే.
కాబట్టి మనం దాన్ని ఆ విధంగానే చూడాలి. రాజకీయ అవసరాలు అనేది ఎవరికైనా సరే అది ఎలాంటి అవసరాలు ఉన్నాయో లేదో ప్రతి దాంట్లో భూతద్దం పెట్టి విమర్శించే తత్వానికి వెళ్లకుండా నిజంగా కూడా భారతరత్న ఇంకొకటి ఉంది మనకు వెలతి, మన తెలుగువాడు తెలుగు జాతి గౌరవాన్ని ఎలుగెత్తి చాటినటువంటి నందమూరి తారక రామారావు గారు కూడా భారతరత్న వచ్చి ఉంటే బాగుండేది.
Yes.
మరి అదెందుకు చేతనో కారణాల వల్ల అది అవుతుంది, మన రాజకీయ కారణం అని చెప్పొచ్చు. దాంట్లో కూడా అంత ఇన్ఫ్లుయెన్సబుల్ ఎవరు చేస్తున్నారు ఏంటో కారణం ఏదైనా సరే ఈ సం ఈ వడవరిలోనే ఎన్టీ రామారావు గారు కూడా ఇచ్చి ఉంటే బాగుంటుంది.
Yes sir, exactly.
సరే, మనం ఇచ్చిన వాటికి తృప్తి పడదాం, బహుశా నెక్స్ట్ టర్మ్లో వస్తుండొచ్చు అని మనం ఆశపడాల్సి.
అంటే మనం చూసుకున్నట్లయితే మొన్న చిరంజీవి గారి పద్మవిభూషణ్ వచ్చినప్పుడు కూడా ఈ టాపిక్ చాలా హాట్ అయింది. ఏంటంటే పివి నరసింహరావు గారికి ఇవ్వాలి భారతరత్న, అలాగే ఎన్టీఆర్ గారికి కూడా.
అవును బా అవును అవును
సో మనకైతే పివి గారికి ఇప్పుడు అయితే ఇచ్చేసారు, ఎన్టీఆర్ గారికి కూడా త్వరలో ఇవ్వబోతున్నారా?
ఇచ్చారు. అయితే వాస్తవానికి నందమూరి తారక రామారావు గారికి ఎప్పుడో రావాల్సింది, రావడానికి ప్రకటిస్తా కూడా ఫైల్ సిద్ధమైనట్టు, అది కూడా గతంలో బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడే సిద్ధమైనట్టు కూడా తెలుస్తుంది.
ఎస్.
అయితే అనూహ్య కారణాల వల్ల అది చంద్రబాబు నాయుడు ఆపారని కూడా ఒక వాదన అయితే నడుస్తుంటుంది. సో మొత్తం మీద ఎన్టీ రామారావుకి అయితే ఖచ్చితంగా వస్తుంది. వెనకొచ్చినా ముందు వచ్చినా ఎన్టీ రామారావుకు ఉన్న గౌరవం, ఆ పేరు, ఆయనకి ఆల్రెడీ ఎన్నో అవార్డ్స్ ఉన్నాయి.
Yes sir.
అన్ని అవార్డ్స్ కన్నా యావత్తు తెలుగు జాతి మొత్తం, అంటే ఆ రోజు ఆ అన్న ఉన్నప్పుడు ఆరు కోట్ల ఆంధ్రులు అనేవాడు, ఇప్పుడు ఎనిమిది కోట్ల మంది ఉన్నా పది కోట్ల మంది ఉన్నా ప్రతి ప్రతి కోట్లలో ప్రతి జీవి కూడా ఎన్టీ రామారావుకి ఒక అవార్డుతో సమానం.
Yes sir.
ఆయన అభిమానం.
Yes sir. Yes.
ప్రతి ఇంట్లో దేవుడు అంటే వాడు ఎలా ఉంటాడో చూడలేక కానీ శ్రీకృష్ణ పరమాత్మ రూపంలో ఆయననే చూసుకుంటాం. నిజంగా కళ్ళు మూసుకుంటే మనకి దేవుని రూపం ఏమైనా కనపాలంటే ఎన్టీ రామారావు గారే కనపడతారు. so అంత మించినట్టు పురస్కారం ఇంకా ఏది ఉండదు.
Yes sir.
అయినా భారత మన జాతి మన దేశం కాబట్టి భారతరత్న కూడా ఇచ్చి ఉంటే బాగుంటుంది.
Yes sir, మనం చూసుకున్నట్లయితే ఆయన సినిమాలు చేస్తే అందులో హిట్, రాజకీయాల్లోకి వచ్చారు వెంటనే వీళ్ళు ఎంత తొందరగా అంటే ఈవెన్ సిక్స్ మంత్స్లోనే వెంటనే సీఎం అయిపోయారు. సో అన్నిట్లో ఆయన తన సక్సెస్ చాలా సక్సెస్ఫుల్ పర్సనాలిటీ.
ఎస్,
సో వీలైనంత తొందరగా ఇవ్వాలని మనం కూడా నిజంగా కోరుకుందాం సార్. అంటే ఇచ్చే ఛాన్స్ ఉందా? ఇస్తే ఎప్పటి వరకు ఇస్తారంటారు ఎన్టీఆర్ గారికి?
మనం అది ఏం చెప్పాలి, అదంతా కూడా రాజకీయ కారణాలు కొన్ని లేదా పరిశీలించ వాస్తవానికి రావాల్సి ఉండే మేబీ ఇది కూడా రేపు ప్రకటించినా సంతోషపడాల్సి మనం, లేదన్నా నెక్స్ట్ టర్మ్ అయినా వచ్చేస్తుంది.
చెప్పలేమా? అంటే మనం చూసుకున్నట్లయితే ఓకే, అంటే మనం
మాతో ఎన్టీ రామారావు గారు కూడా వచ్చి ఉంటే బాగుండేది. పివి నరసింహారావుకి వచ్చినందుకు మనం చాలా సంతోషపడాల్సింది.
చాలా చాలా సంతోషం.
మన తెలుగు జాతి, మన దేశాన్ని, మన తెలుగు జాతిని తలెత్తుకునేలా చేసిన పివి నరసింహారావుకి సరైన పురస్కారమే జరిగిందని మనం భావించవచ్చు. ఎందుకంటే అతను చనిపోయినప్పుడు కొంచెం అదేదో అతనికి ఢిల్లీలో జా కొంచెం గౌరవంగా కార్యక్రమాలు జరగలేదంటూ కూడా కొంచెం ఇబ్బందిగా ఉండేది.
అవును.
అట్లాంటిది ఈ దేశం గర్వించే స్థాయిలో భారతరత్న ఇవ్వడం అనేది నిజంగా కూడా తెలుగు జాతి మొత్తం కూడా ఈరోజు చాలా తృప్తి పడవచ్చు.
పివి నరసింహారావు గారి సేవల గురించి ఒకసారి వివరించండి.
ఆయన సేవలే కాదు, ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పాలంటే నిరంతర విద్యార్థి. ఆయన ఎప్పుడూ చదువుతూ ఉంటాడు.
ఓ
అతను చదివినటువంటి పుస్తకాలు కానీ, ఆయన అధ్యయనం చేసిన పుస్తకాలు రాయడం కానీ, బహుభాషా కోవిదుడు.
ఎస్
మనకేంటంటే ఒక నడుస్తున్న డిక్షనరీ అని ఆ రోజుల్లో చెప్పేవాడు. ఇప్పుడంటే మనకు డిజిటలైజేషను రకరకాల ఏదైనా కావాలంటే సెర్చ్ చేసుకొని చదువుతున్నాం. కానీ అన్ని రకాల పుస్తకాలు, అన్ని భాషా పుస్తకాలు చదువుకున్నటువంటి మహా మేధావి, ఆర్థిక శాస్త్రంలో పట్టున్నటువంటి వ్యక్తి. వ్యక్తిగతంగా కరణంస్ అంటే వాళ్ళు ఊరి మునసబ్బులు ఉంటాయి. అంటే ఒక ఆర్థిక విధానాన్ని కానీ, ఒక ఊరిని కానీ లెక్కలు అంకెలు ఎక్కాలు ఎలా చేయాలో ఆయనకు బాగా పట్టుతూ ఉన్నటువంటి విధానం.
ఓకే.
అతను ఈ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన తెచ్చిన భూ సంస్కరణల వల్ల ఎంత మంచి ప్రజలకు ఎంత మంచి జరిగిందో అంత మంచి జరిగింది. అతను రాజకీయాల నుంచి రిటైర్ అవుతున్న తరుణంలో ప్రత్యామ్నాయం లేని సమయంలో వివాదరహితుడిగా ఉన్నటువంటి పివి నరసింహారావుని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి డమ్మీగా వాడుకుందాం అనేది ఒక రాజకీయ నేపథ్యంలో వచ్చిన చాయిస్ ముఖ్యమైన ప్రధానమంత్రి పోస్ట్ అని అంటుంటారు.
ఓకే.
అట్లాంటిది ఆయన మృదు స్వాభావిక మౌనంగా ఉంటూ ఎవరిని అంచనాలకు దగ్గరగా రానికుండా ఎవరి ఊహించినంత స్థాయిలో ఒక్కొక్క సమస్యను పరిష్కరిస్తూ ఇటు ఆర్థిక సమస్యలు కానీ విదేశ విధానాలు కానీ ఆయన తీసుకొచ్చిన విధానాలు సంస్కరణలు ఈరోజు మనం ఈ ఒక నాలుగు రూపాయలు తింటున్నాము, నాలుగు మెతుకులు తింటున్నాము అంటే పివి నరసింహారావు గారు చేసినటువంటి ఆర్థిక సంస్కరణలు దాని ద్వారానే ఈ దేశంలో పెట్టుబడులు వచ్చాయి, ఈ దేశంలో ఈ దేశంలో ఉత్పత్తులకు పేరు వచ్చింది. అంటే మనకు ఎక్స్పోర్టింగ్లో మంచి, అంటే మన దేశ సంపదకు పేరు వచ్చింది, మన దేశానికి ఇతర దేశాల నుంచి వచ్చిన టెక్నాలజీ ఏమన్నా అడాప్ట్ చేసుకోవాలంటే అవి వచ్చాయి. మొత్తం మీద దేశ ఈ దేశ మౌఖిక చిత్రమే మారిపోయింది కేవలం పివి నరసింహారావు గారు చేసినట్టు ఆర్థిక సంస్కరణలు. ఖచ్చితంగా ఆయన ఇంకొకటి అంటే ఆయన మాట్లాడకపోవడమే పెద్ద అదొక యుద్ధం అంటారు. ఆయన ఏం మాట్లాడాడు, జరగాల్సిన కార్యక్రమం అంతా కూడా జరిగిపోతూ ఉంటుంది.
ఓకే.
ఏం చేయాలో ఆయనకు తెలుసు. తొందరపడి ఒక మాటలో మాట్లాడు, సమస్య పరిష్కారం, జటిలమైన సమస్యలు ఏ విధంగా పరిష్కరించాలో ఆయన మౌనంతో ప్రదర్శిస్తుంటారు. సో ఆయన రచనలు కూడా ఆ విధంగా ఉంటాయి. సో ఆయన తర్వాత అంటే ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత నెక్స్ట్ టైం కాలనప్పుడు ఇక్కడ హైదరాబాద్లోనే ఉండడం కానీ, ఆయన నెగిటివ్ ప్లేస్ కరీంనగర్ జిల్లా వంగర గ్రామం అవుతుంది.
ఓకే.
చాలా ఆయన పుస్తకాలు కానీ ఆయన విషయం కానీ ఏది చూసినా కూడా మహా కోవిదుడికి అయితే ఎవరైనా చెప్తారో అతనితో వ్యక్తిగత పరిచయం ఉన్న ఎవరైనా సరే అతని సాహిత్య ప్రతిభను మెచ్చుకోక తప్పదు. ఆయన చతురతను కూడా, అంటే ఆయన మాట్లాడేటప్పుడు కూడా చాలా లౌక్యంగా మాట్లాడతాడు.
సెటేరియల్గా మాట్లాడతారని కూడా పేరు ఉంటుంది. సో తన పివి నరసింహరావు తన ఆత్మకథలో కూడా రాసుకున్న జరిగింది, జీవిత చరిత్ర కూడా జరిగింది. చాలా మంచి అతన్ని అతను ఒక డిక్షనరీ లాంటి ఆయన నుంచి ఎన్నో నేర్చుకోవచ్చు మనం.
నేర్చుకోవచ్చు.
రాజనీతి, ముఖ్యంగా రాజనీతి నేర్చుకోవచ్చు, ఆర్థిక శాస్త్రం నేర్చుకోవచ్చు ఆయన నుంచి.
Yes
ఈ రెండు కూడా అంటే రాజకీయం ఎలా చేయాలో తెలుసుకోవచ్చు, ఈ దేశ ఆర్థిక విధానం మార్చిన విధానం కూడా తెలుసుకోవచ్చు. సో మొత్తం మీద పివి నరసింహరావు గారికి ఈ దేశానికి మంచి గుర్తింపు ఇచ్చాడు అమ్మవాదు.
yes
మొత్తం మీద ఈ దేశానికి ఆర్థిక పురోగతిని సాధించడానికి మార్గదర్శకైన పివి నరసింహరావు గారికి ఇలాంటి అవార్డు ఇవ్వడం నిజంగా కూడా మన అంత తెలుగువాడై ఉండడం మనందరం గర్వించదగ్గింది.
ఎస్ సార్, ఎగ్జాక్ట్లీ. మన తెలుగు బిడ్డ అయినటువంటి పివి గారికి అవార్డు రావడం మన తెలుగు వారందరికీ కూడా నిజంగా గర్వకారణం. ఆయన గురించి చాలా చక్కగా వివరించారు. Thank you so much sir.
Thank you అండి.